హాయ్ అండి. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పుండాను కదా, అమ్మ వాళ్ళు ఊరికి పోయి ఉండారని చెప్పేసి. ఇంకా వాళ్ళు వస్తూ వస్తూ ఇగో ఇవి తీసుకొచ్చినారు. ఇవి మా చెట్టుకి కాసిన మునక్కాయలు, చాలా పెద్దగా ఉంటాయి, కండగల కాయలు అంటారు. సో భలే ఉంటాయి అవి టేస్ట్. అండ్ ఇవి వచ్చేసి నిమ్మకాయలు. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా, అది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి. సో మా ఊరి దగ్గర దొరకద్ది, ఇంకా తీసుకొచ్చినారు. అండ్ ఇవి వచ్చేసి బియ్యము, ఇవి కూడా మా మాగాణిలో పండిన బియ్యం అండి. సో వడ్లు ఆడించుకొని ఇలా బియ్యం తీసుకొస్తారు ఊరికి పోయినప్పుడల్లా. ఇవి నాకు కొన్ని, ఇంకా వదిన వాళ్ళకి కొన్ని తీసుకొచ్చింది. ఇంకా అవన్నీ తీసుకొని మేమైతే బయలుదేరిపోయాము. బుజ్జి మధ్యలో పిక్ చేసుకుంటా అన్నారు, ఇంకా అందుకని చెప్పేసి అన్న వాళ్ళు డ్రాప్ చేయడానికి వచ్చినారనమాట మధ్యలో దాకా. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అయితే మేము వెళ్ళిపోయినాము. ఇంకా మా ఆయన్ని చూడంగానే కిన్నుగాడి ఆనందానికి హద్దులు ఉండవండి, ఎగురుతాడు ఆయన మీదకి పోవాలని చెప్పేసి. అందుకే ఇక్కడ కొన్ని క్యూట్ క్లిప్స్ యాడ్ చేస్తున్నాను చూడండి.
ఏంది వాడికి కానీ పెట్టినావా? వస్తున్నావే.
మరి తాటికాయలు ఎట్ట కొట్టుకుంటావే? కత్తి ఉండదు, ఏమి ఉండదు.
ఒరే, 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 ఈడ మేము ఎత్తుకోనండి, అది కాదురా.
బాయ్. ఓ, ఇది ఎట్టమే? పట్టుకోవాలి మేము, తప్పదు.
ఆ, పట్టుకుంటాలే.
ఇదిగో మరి షికారు పోవచ్చు.
అమ్మా. రావచ్చు కదన్నా.
మళ్ళా ట్రాఫిక్ కూడా ఉండదు. నీకు బీటీఎం పోయే నువ్వు.
ఇది పెద్ద ట్రాఫిక్.
కిన్ను, కిన్ను. ఓయ్. ఏరా?
ఆయన కాడికే, నా కాడికే దోగాలు.
అచ్చిక, అచ్చిక, అచ్చిక. చాలే పో. బాయ్. ఓమా, చిన్నమ్మలో, చిన్నమ్మలో, బాయ్. మమ్మ, మమ్మ, మమ్మ. మమ్మ, మమ్మ, మమ్మ.